తొలి ఏకాదశి పండుగ స్పెషల్ పేలాల పిండిని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. దీనికోసం జొన్నలను ఒక కప్పు తీసుకోండి. నీటిని పోసి శుభ్రంగా కడిగేసుకొనేసి కడిగిన తర్వాత ఒకటికి ఒకటిన్నర కప్పు నీటిని యాడ్ చేసుకోండి.
పొంగొచ్చేంత
వరకు కుక్ చేసుకోండి. పైన మీకు ఏవైనా తాళ్ళు ఉంటే వాటన్నిటిని తీసి పక్కన పడేసుకోండి. పొంగొచ్చేసాక మొత్తాన్ని స్ట్రెయిన్ చేసుకోండి. క్లాత్ ను ఏర్పాటు చేసుకుని క్లాత్ మీద జొన్నలు మొత్తాన్ని ఏర్పాటు చేసుకునేసి ఆరబెట్టుకోండి ఒక గంట పాటు.
ఈ
ప్రిపరేషన్ మొత్తం మీరు కావాలి అంటే నైటే చేసుకోవచ్చు. నైటే ఇలా ఆరబెట్టుకుంటే మార్నింగ్ లేచేటప్పటికల్లా మనం క్విక్ గా పేలాలనేది తయారు చేసుకోవచ్చు.
మంద
మందపాటి కడాయి పెట్టుకొని మీడియం ఫ్లేమ్ లో పెట్టుకొని కొద్ది కొద్దిగా జొన్నలు వేసుకుంటూ కలబెట్టుకొనేసి మూత పెట్టుకున్నట్లయితే పేలాలు చక్కగా ఇలా తయారవుతాయి. మిక్సీ జార్ లోకి పేలాలను యాడ్ చేసుకోండి. ఇందులోనే రెండు ఇలాచీలను కూడా యాడ్ చేసుకుని మెత్తగా పిండి పట్టేసుకోండి. స్వీట్ కు తగినంత బెల్లంని కూడా యాడ్ చేసుకోండి. మొత్తాన్ని ఒకసారి బ్లెండ్ చేసుకోండి.
తొలి
తొలి ఏకాదశి పండుగ రోజున స్వామివారికి నైవేద్యం పెట్టే పేలాల పిండి రెడీ అయిపోయింది.
చాలా.
చాలా సులభంగా తయారు చేసుకోవచ్చు కదా. ఇది దేవునికి నైవేద్యమే కాదండి, ఇంట్లో తినడానికి కూడా చాలా బాగుంటుంది. నెయ్యి వేసుకుని లడ్డూల్లాగా కూడా తయారు చేసుకుని ఎంజాయ్ చేయవచ్చు.
ఎముకలకు మంచిది. వీడియో నచ్చితే లైక్ చేయండి.